అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, చలికాలంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక లడ్డు కానీ తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు మరియు అందంగా కూడా ఉంటారండి. ఈ లడ్డు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప ముక్కుడు తీసుకొని అందులో 1 కప్పు నల్ల నువ్వులు వేసుకోవాలి. నల్ల నువ్వులు లేనట్లయితే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. వీలైనంత వరకు ఈ లడ్డు తయారీకి నల్ల నువ్వులు వాడితేనే మంచిది. నువ్వులు వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు అనేది కాసేపటికి చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఈ నువ్వులు కలుపుకుంటూ వేయించుకోవాలి. నాకైతే ఈ నువ్వులు వేయించడానికి 7 నుంచి 8 నిమిషాలు పట్టిందండి. ఇలా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో 3 యాలకులు వేసుకోవాలి. మనము వేయించి చల్లార్చి పెట్టుకున్నటువంటి నువ్వులు వేసుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడు ఒకేసారి వేసుకోకుండా మిక్సీ ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ అలా చేసుకోవడం వలన ముద్ద కట్టకుండా వస్తుంది. ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులో నువ్వుల పొడి మొత్తం వేసుకోవాలి. మనము ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1 కప్పు తురిమిన బెల్లం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 3/4 కప్పు తురిమిన బెల్లం వేసి అందులో 2-3 స్పూన్స్ నువ్వుల పొడి కూడా వేస్తున్నానండి. ఇలా చేయడం వలన మనకి మిక్సీకి చక్కగా పడుతుంది. మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి బెల్లం పొడి, నువ్వుల పొడి రెండు కలిసే విధంగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే మరొకసారి మిక్సీకి వేసుకున్న చక్కగా వస్తుందండి పొడి అనేది. నేనైతే రెండు కలిసే విధంగా చేత్తోనే కలుపుతున్నానండి. ఇలా బెల్లము నువ్వుల పొడి కలిసే విధంగా కలిపి ఇందులో నుంచి కాస్త కాస్త పొడి తీసుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకుంటే ఎంతో రుచికరమైన నువ్వుల బెల్లం లడ్డు రెడీ. ఇది పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు, మనం కూడా ప్రతిరోజు ఒక లడ్డు తినవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చేసేటప్పుడు మనము నెయ్యి కూడా ఉపయోగించని అవసరం లేదండి. మనకి అన్ని లడ్డూలు రెడీ అయినాయి.
ఈ నువ్వుల లడ్డూలలో పల్లీలు కూడా వేసుకోవచ్చండి. అది వేరే వీడియో చేశాను, అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. అవసరం అనుకుంటే చూడండి. SARADA'S CHANNELలో రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. అన్నట్టు మర్చిపోయానండి, అమ్మ దీవెన ఛానల్ కూడా చూస్తూ ఉండండి. ఈ మధ్యనే మళ్ళీ షార్ట్ రూపంలో వీడియోస్ పెడుతూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఈ నువ్వుల లడ్డు అంటే ఇష్టమో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.